నా పేరు మహేష్, PDSU జాతీయ నాయకుడిని. హన్మకొండ జిల్లా కుమార్పల్లి కుమార్పల్లిలో ఉన్నటువంటి స్మైలీ డిజీ స్కూల్ యజమాని ఎవరైతే ఉన్నారో శ్రీనివాస్ వర్మ నిన్న అకారణంగా PDSU విద్యార్థి నాయకుల మీద దాడి చేసి ఇక్కడ PDSU ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షుడైనటువంటి గుర్రం అజయ్, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి అయినటువంటి మహేష్ని మహేష్ మహేష్ని తీవ్రంగా గాయపరిచి వాళ్ళిద్దరిని కూడా అకారణంగా దాడి చేశారు. ఈ ఈ సంఘటనని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈ సంఘటన మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకనంటే ఈరోజు ఒక పక్క టీవీల్లో, ఎలక్ట్రానిక్ మీడియాలో, సోషల్ మీడియాలో కానీ చాలా విస్తృతంగా ప్రచారం అవుతా ఉంది. ఇది PDSU నాయకులే యజమాని మీద, శ్రీనివాస్ వర్మ మీద దాడి చేశారని దాడి చేశారని నెగిటివ్ పోర్ట్రేట్ చేస్తూ ఉన్నారు. దీన్ని కూడా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే అక్కడ ఉన్నటువంటి దాదాపు నలభై నలభై ఐదు నిమిషాల సీసీ ఫుటేజ్ని బయటపెట్టి ఎవరు దాడి చేశారు, ముందు ఎవరు దుర్భాషలాడారు, ఎవరు బాధ్యత గల PDSU విద్యార్థి సంఘం మీద PDSU విద్యార్థి సంఘ నాయకులు దుర్భాషలు ఆడారో దాన్ని ముందుగా బయట పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు శ్రీనివాస్ వర్మ ఎవరు శ్రీనివాస్ వర్మ PDSU విద్యార్థి నాయకుల మీద దాడి చేసి మళ్ళా దుర్భాషలాడి తానే తిరిగి ఈరోజు పోలీసు వాళ్ళతో పోలీసు వాళ్ళతోనే వీళ్ళ విద్యార్థి సంఘ నాయకుల మీద కేసులు పెట్టి ఈరోజు నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి ఈరోజు జైలుకు పంపిస్తా ఉన్నారు. మేము ఈ శ్రీనివాస్ వర్మకి ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, అయ్యా నువ్వు నిప్పుతోనే తల గోక్కోవద్దు, నీకు బోడుగుండే మిగిలిద్దని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. సుదీర్ఘమైనటువంటి పోరాట వారసత్వం ఉన్న PDSU విద్యార్థి సంఘం జార్జి రెడ్డి, జేసీఎస్ ప్రసాద్, జంపాల చంద్రశేఖర్ ప్రసాద్, చేరాలు, రంగవల్లి, కోలాశంకర్ లాంటి ఎందరో అమరవీర రక్తదర్పంతో ఏర్పడిన విద్యార్థి సంఘం PDSU. ఈ సమాజంలో మొత్తం కుల కుల వ్యవస్థ, మత వ్యవస్థ పోవాలని, శాస్త్రీయ విద్య రావాలని, సమసమాజం ఏర్పడాలని చెప్పేసి పోరాడుతున్న విద్యాసంఘం PDSU విద్యాసంఘం. ఒక స్పష్టమైన లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి విద్యాసంఘం PDSU విద్యాసంఘం. అందుకే గత యాభై ఏళ్ళుగా పీడిత విద్యార్థి లోకాన్ని జాగృ జాగృతం చేస్తూ అనేకమైన విద్యార్థి ఉద్యమాలు నిర్మించింది. ఇట్లా పోరాట వారసత్వం ఉన్నటువంటి ఒక PDSU విద్యాసంఘాన్ని పట్టుకొని ఈ రోజు నీ అక్రమ కేసులు పెట్టి నిర్బంధించాలనుకుంటే నీ అక్రమ కేసులు, జైలు నిర్బంధాలు అవి ఎక్కడా కూడా అవి విద్యార్థి ఉద్యమాన్ని వెనక్కి కొట్టవని చెప్పేసి మేము ఈ సందర్భంగా శ్రీనివాస్ వర్మను హెచ్చరిస్తా ఉన్నాం. అంతేకాదు, ఈరోజు హన్మకొండ కలెక్టరేట్ ముందు ప్రైవేట్ విద్యా సంస్థలు, విద్యా సంస్థ యాజమాన్యాలు ఒక సిండికేట్గా ఏర్పడి ఒక మాఫియా లాగా ఈరోజు కలెక్టరేట్ ముందు ధర్నా చేశారు. ఆ ధర్నాలో ఆ ధర్నాలో ఈరోజు ప్రైవేట్ టీచర్స్ని కూడా మీరు ఇన్వాల్వ్ చేశారు. ఈ ప్రైవేట్ టీచర్స్ పట్ల ప్రైవేట్ యాజమాన్యాలకు కానీ, ప్రైవేట్ యాజమాన్యాల మేనేజ్మెంట్స్కి కానీ ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా వాళ్ళు ఆరుగాలం మీ కాలే మీ కాలేజీలో, మీ స్కూల్లో వాళ్ళు పాఠాలు చెప్తా ఉంటే వాళ్ళకి మీరు సరైన జీతాలు ఇస్తా ఉన్నారా? సరిపోని జీతాలు ఇస్తా ఉన్నారా? నిబంధనల ప్రకారం జీతాలు వాళ్ళకి ఇస్తా ఉన్నారా? మీరు ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. వాళ్ళని ఒక పక్క జీతాలు ఇవ్వకుండా వాళ్ళ రక్త మాంసాలను మీరందరూ కూడా తోడేస్తూ తాగుతూ రక్త మాంసాలను తాగుతూ వా మళ్ళీ మీ స్వార్థ ప్రయోజనాల కోసం కలెక్టరేట్ ముందు ధర్నా కోసం ఈరోజు ప్రైవేట్ టీచర్లను ఉపయోగించుకున్నారని అంటే అంత ఇంతకన్నా సిగ్గుమాల చర్య ఈ ప్రైవేట్ విద్యా సంస్థలకు కానీ విద్యా సంస్థల యాజమాన్యాలకు కానీ లేదనేది మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. కాబట్టి ప్రైవేట్ విద్యా సంస్థల్లో ఈ ఫీజుల దోపిడీ మీద, అదేవిధంగా teaching non teaching teaching non teaching సిబ్బందికి జీతభత్యాలని నిబంధనల ప్రకారం ఇవ్వాలని, అట్లా ప్రైవేట్ ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలో జరుగుతున్నటువంటి ఫీజుల దోపిడీని అరికట్టాలని చెప్పేసి పీడిఎస్ ఈరోజు అనేకమైన ఉద్యమాలు చేసింది, భవిష్యత్తులో కూడా ఉద్యమిస్తుంది. ఆ ఉద్యమిస్తున్న తరుణంలోనే ఈ పీడిఎస్ రాష్ట్ర ఇరవై మూడవ మహాసభల్ని డిసెంబర్ పదకొండు పన్నెండు పన్నెండో తేదీలో పది పదకొండు పన్నెండు తేదీలో వరంగల్ పట్టణంలో జరుపుతా ఉన్నాం. అట్లా జరుపుతున్న క్రమంలో ప్రచార క్యాంపెయిన్లో భాగంగా భాగంగా పోయినటువంటి మర్రి మహేష్ మీద, అదేవిధంగా మన గుర్రం అజయ్ మీద దాడి చేశారు. దీన్ని మేము తీవ్రంగా పరిగణిస్తా ఉన్నాం. ఈ దాడికి బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే ఈరోజు కొన్ని స్వార్థపర శక్తులు కుయుక్తులు పన్నుతా ఉన్నారు, అభివృద్ధి నిరోధకులు కుయుక్తులు పన్నుతా ఉన్నారు. ఇక్కడ రాష్ట్ర మహాసభలు ఏవైతే ఉన్నాయో ఈ రాష్ట్ర మహాసభలు జయప్రదం కా కావద్దని చెప్పేసి ఈరోజు స్వార్థపర శక్తులు పీడిఎస్ నుంచి విడిపడిన కొన్ని స్వార్థపర శక్తులు ఈరోజు కుయుక్తులు పన్ని రాష్ట్ర మహాసభలు జయప్రదం కావద్దని చెప్పేసి కుట్రలు పన్నుతున్నారు. వాళ్ళకు కూడా మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, ఇప్పటికైనా మీ కుట్రలు కుయుక్తులు మాకు అన్నీ తెలుసు, మీరు బేషరతుగా మీరు ఈ కుయుక్తుల నుంచి వెనక్కి పోండి, రాష్ట్ర మహాసభను జయప్రదం కాకుండా అడ్డుకోవాలని చెప్పేసి మీరు మీరు కనుక కుయుక్తులు పడితే కుట్రలు పడితే రాష్ట్ర విద్యార్థి లోకం, పీడిత విద్యార్థి లోకమే మీకు తగు బుద్ధి చెప్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము వారిని హెచ్చరిస్తా ఉన్నాం. విద్యార్థి మిత్రులారా, విద్యార్థి తల్లిదండ్రులారా, పీడిత విద్యార్థి విద్యార్థిని విద్యార్థులారా, మేము డిసెంబర్ పది పదకొండు పన్నెండు తేదీలో జరిగే రాష్ట్ర మహాసభల్ని జయప్రదం చేయండి. అధిక సంఖ్యలో లక్షలాది ర్యాలీ బహిరంగ సభకు హాజరవ్వండి. అట్నే పన్నెండు పదమూడో తేదీలో పదకొండు పన్నెండో తేదీలో జరిగేటటువంటి ఈ రాష్ట్ర మహాసభల ప్రతినిధి సభను కూడా జయప్రదం చేసి ఈ రాష్ట్ర విద్యార్థి ఉద్యమానికి ఒక దిక్సూచిగా నిలుస్తున్నటువంటి పీడిఎస్ విద్యార్థి ఉద్యమానికి తోడ్పడనని చెప్పేసి ఈ సందర్భంగా మేము పిలుపునిస్తా ఉన్నాం.